ప్రధాని నరేంద్ర మోదీకి సోషల్ మీడియాలో విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. సామాన్యుల దగ్గర నుంచి సెలబ్రిటీల వరకు ప్రధాని మోదీని ఫాలో అవుతూ ఉంటారు. సోషల్ మీడియాలో ఒక్క పోస్ట్ పెట్టారంటే చాలు, కోట్లలో లైకులు, షేర్లు, కామెంట్స్ వస్తుంటాయి. క్షణాల్లో వైరల్ అవుతూ ఉంటాయి. ప్రపంచంలోనే అత్యధిక మంది ఫాలోవర్లు ఉన్న రాజకీయ నేతల జాబితాలో ఆయన ముందు వరుసలో ఉన్నారు. ఇక ప్రధాని మోదీకి అధికారిక youtube ఛానల్ ఉన్న సంగతి తెలిసిందే. ఈ ఛానల్ను రెండు వేల ఏడు అక్టోబర్ ఇరవై ఆరవ తేదీన ప్రారంభించారు. ఇందులో మోదీ చేపట్టే అన్ని ప్రారంభోత్సవాలు, అధికారిక కార్యక్రమాలు, ఇంటర్వ్యూలు ప్రసారం అవుతూ ఉంటాయి. అయితే ఈ ఛానల్కు ఎంతమంది సబ్స్క్రైబర్లు ఉన్నారు, నెలకు ఆదాయం ఎంత వస్తుందనే వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. నరేంద్ర మోదీ భారత ప్రధానిగా మాత్రమే కాదు, సోషల్ మీడియాను షేక్ చేస్తున్న వరల్డ్ మోస్ట్ పవర్ఫుల్ లీడర్గాను పాపులర్ అయ్యారు. దానికి దాదాపుగా ఆయన అన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో అత్యధిక సంఖ్యలో ఫాలోవర్స్ కలిగి ఉన్న నేతగా ఇప్పటికే మోదీ రికార్డులకు ఎక్కారు. ప్రత్యేకించి తాజాగా యూట్యూబ్ ద్వారా అత్యధిక ఆదాయాన్ని పొందుతూ మోదీ సరికొత్త రికార్డులను నెలకొల్పారు. వ్యక్తిగత ఖాతా కేటగిరీలో మోదీ youtube ఛానల్ ఒక్క నెలకు కోటి రూపాయల ఆదాయాన్ని ఆర్జిస్తోంది. అయితే మోదీ ఈ ఛానల్లో ఏదో ఆదాయ అర్జన కోసం ప్రారంభించింది కానప్పటికీ నెలకు కోట్లాది రూపాయలను ఆ ఛానల్ మోదీకి సంపాదించి పెడుతుంది. ప్రపంచవ్యాప్తంగా యూట్యూబ్లో ఇరవై మిలియన్లకు పైగా సబ్స్క్రైబర్లు ఉన్న ఏకైక రాజకీయ నేతగా నరేంద్ర మోదీ తొలి స్థానంలో ఉన్నారు. అంతేకాకుండా వ్యూస్, లైక్స్ ద్వారా నరేంద్ర మోదీ ఛానల్ ప్రతి నెల భారీగా ఆదాయాన్ని సంపాదిస్తోంది. ఓ నివేదిక ప్రకారం నరేంద్ర మోదీ youtube ఛానల్ ఆదాయం నెలకు ఒకటి పాయింట్ ఎనిమిది తొమ్మిది లక్షల డాలర్ల నుంచి ఐదు పాయింట్ ఆరు ఏడు లక్షల డాలర్ల మధ్య ఉంటుందని తేలింది. అంటే భారత కరెన్సీలో అక్షరాల కోటి అరవై రెండు లక్షల నుంచి నాలుగు కోట్ల ఎనభై ఎనిమిది లక్షల ఆదాయం అన్నమాట. ఈ ఛానల్కు ఇరవై ఆరు మిలియన్లకు పైగా సబ్స్క్రైబర్లు ఉన్నారు. ఇప్పటి వరకు ఇరవై తొమ్మిది వేల రెండు వందల డెబ్బై రెండు వీడియోలు పోస్ట్ అయ్యాయి. ఇక ఆ వీడియోలకు మొత్తం ఆరు వందల ముప్పై ఆరు కోట్లకు పైగా వ్యూస్ వచ్చాయి. ఇక నరేంద్ర మోదీ youtube ఛానల్లో అప్లోడ్ చేసిన చాలా వీడియోలు నలభై వేల వ్యూస్ దాటుతున్నాయి. సబ్స్క్రైబర్ల సంఖ్య కూడా భారీగానే పెరుగుతున్నట్లు తెలుస్తుంది.
ఈ ఛానల్లో ప్రతి వారం సగటున పంతొమ్మిది వీడియోలు అప్లోడ్ అవుతున్నాయి. మరోవైపు మోడీకి ఫేస్బుక్లో నలభై ఎనిమిది మిలియన్ల మంది ఫాలోవర్స్ ఉండగా ఇన్స్టాగ్రామ్లో ఎనభై రెండు పాయింట్ ఏడు మిలియన్ల మంది ఫాలోవర్స్ ఉన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తర్వాత యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ పరంగా బ్రెజిల్ మాజీ అధ్యక్షుడు జైరో బోల్సోనార్ రెండో స్థానంలో ఉన్నారు. జైర్ బోల్సోనార్కు ఆరు పాయింట్ నాలుగు మిలియన్ల సబ్స్క్రైబర్స్ ఉండగా మోదీ సబ్స్క్రైబర్స్తో పోలిస్తే ఈ సంఖ్య నాలుగో వంతు మాత్రమే ఉండడం గమనార్హం. ఫ్రెండ్స్, మీకు ఈ వివరణ బాగా నచ్చింది అనుకుంటున్నాను. ఈ వివరణ గురించి మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరియు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మీరు మా ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.